హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నాను. మరొక వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇక మా ఏరియాలో అయితే వర్షం పడేటట్టు ఉందన్నమాట. వర్షం పడుతూ ఉంది ఆల్రెడీ. మనకు మళ్ళీ కూడా తుఫాన్ ఉందన్నారు కదా, మనం అందరం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం వివిధ రకాల పనులు అయితే చేస్తూ ఉంటాం. అంటే వ్యవసాయ పనులు కానీ కూలి పనులు కానీ ఇట్లా వెళ్తూ ఉంటాం. ఎందుకంటే ప్రాణం ఉంటే ఏదైనా చేయొచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మనం. ఈ వర్షాల వల్ల మనం ఏదైనా ప్రమాదాలు జరిగాయంటే ఇబ్బంది పడాల్సి ఉంటుంది, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వర్షం అయితే మొదలైపోయింది. ఇక ఎందుకో మరి వర్షాలు పడుతూనే ఉన్నాయి గ్యాప్ లేకుండా. ఇదేనమాట. మళ్ళీ కూడా ఈరోజు అయితే షాప్ అయితే ఓపెన్ చేసాం. షాప్ ఓపెన్ చేసి షాప్లో అయితే ఉన్నాం. మీరు అనుకోవచ్చు ఇదేంటారు రోజు షాప్ ఓపెన్ చేసినాను, ఇది చేసినాను, అది చేసినాను అంటాడు. ఇవన్నీ మాకు అవసరమా, మేము ఎందుకు చూడాలి నీ వీడియోలో అని అనుకోవచ్చు. తప్పుగా అనుకోవద్దండి అన్న, ఎందుకంటే మాట్లాడాలని అంతే. ఇప్పుడు మీకు కూడా కొంచెం ఊరటగా ఉంటుంది. ఏదో ఎన్నో పనులు చేస్తుంటారు బిజీగా, అలా కొంతసేపు ఇట్లా ఏదైనా వీడియో చూస్తే మీకు కూడా కొంచెం టైంపాస్ అవుతుంది. టైంపాస్ అని కాదు, కొంచెం మనసుకు ఇది అనిపిస్తుంది. ఇది మొత్తానికి ఈరోజు మళ్ళీ కూడా మన డే అయితే మొదలైపోయింది. ఇక మన పని ఏముంది, ఉదయం లేవడం, షాప్ ఓపెన్ చేసుకోవడం, షాప్లో ఉండడం. ఈ రోజంతా కస్టమర్లతో బిజీ ఏం కాదు, ఏదో వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, ఒకరో ఇద్దరు అయితే తప్ప మన షాప్ ఏమో క్యూ కట్టుకుంటూ వచ్చేయడం లేదు జనాలేమో. కానీ ఎలా ఉన్నా మనకు తప్పదు. ఇంకేంటన్నా అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారు కదా? ఇంకెవరెవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఈరోజు గురువారం, మళ్ళీ మీ డ్యూటీలన్నీ కూడా మొదలైపోయి ఉంటాయి. పొద్దు పొద్దున్నే హడావిడిగా అంతా కూడా బయలుదేరుతూ ఉంటారు. ఇక వీడియో అనేది ఏ టైంకి పోస్ట్ చేస్తే బాగుంటుందో చెప్పండి అన్న. ఎందుకంటే మీకు కూడా పొద్దున్న టైంలో చేస్తే మీరంతా బిజీగా ఉంటారు, దానివల్ల వీడియో పోవట్లేదేమో అనుకుంటున్నా. ఇంకా ఒకరోజు పెడితే నీకు 100 వ్యూస్ కూడా రావడం లేదు. మినిమం ఒక 1000 వ్యూస్ అన్నా వస్తాయనుకుంటే అది కూడా లేదు. మరి ఎందుకు నేను పెట్టే టైమింగ్ రాంగా లేకపోతే ఎట్లా అని అనిపించింది. అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను, ఎవరైనా ఉంటే చెప్పండి ఏ టైంకు వీడియో పెడితే బాగుంటుంది ఏంటి అనేది. అంతే. ఇంకా మనకు అప్పులు అయితే చాలా దండిగా చేసాము, అప్పులు బాధతో అయితే ఇబ్బంది పడుతున్నాము. ఎందుకంటే షాప్కే చేసిన డబ్బులు కూడా మనకు వచ్చేటట్లేదు. సరుకులు ఏమో అయిపోతున్నాయి, ఎంతో అంతో అయిపోతున్నాయి. మళ్ళీ ఆడొచ్చిన డబ్బులు అయితే మళ్ళీ సరుకులు తెచ్చుకోవడానికి సరిపోతుంది అనమాట. డబ్బులు కూడా మనకేం ఒక రూపాయి కూడా మిగలడం లేదు, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎట్లయితే ఉందన్నమాట ప్రస్తుతానికి పరిస్థితి. దీనికి ఏదైనా అంటే నేను అడిగాను, ఎవరు కూడా మన వాళ్ళు రెస్పాండ్ కావట్లేదు. కాకపోయినా ఇబ్బంది లేదు, అంటే వాళ్ళకు కూడా తెలియదేమో కాబట్టి మీరు కూడా చెప్పలేకపోతున్నారు. చూద్దాం, నేనే లోకల్గా ఎవరినైనా అడుగుతాను, చూసి మనము దాన్ని బట్టి మనము ప్లాన్ చేసుకుందాం, అంటే ఎట్లా ఏమి అనేసి అయితే.
ప్లాన్ చేసుకొని దాని ప్రకారం అయితే మనము ఏం చేద్దాం. అది పరిస్థితి. ఇంకా చెప్పాలి మీరే, ఇంకా ఏమేమి ఉన్నాయి సంగతులు ఏంటి అనేది చెప్పాలా. కష్టాన్ని నమ్ముకున్నాము ఎప్పుడు చెడిపోమండి, గుర్తుపెట్టుకోవాలి మనం అందరం కూడా. ఎందుకంటే మన లైఫ్లో ఇది ఇంపార్టెంట్. అప్పులు ఉన్నాయి కదా మనము ఇది ఇది అనేసి అనుకుంటూ ఉంటారు, అట్లేం అనుకోవద్దండి. అప్పులున్న ఎన్ని కష్టాలున్నా కూడా మనం కష్టాన్ని నమ్ముకొని మన పని మనం చేసుకుంటూ పోతా ఉంటే దేవుడే మనకు తోడొస్తాడని నా అభిప్రాయం. అలానే ఫాలో అవ్వండి అందరూ కూడా. ఎందుకంటే ఏదో కష్టం వచ్చేసిందని ఏదో భయపడిపోయేదో, లేకపోతే ఏదైనా ఇబ్బంది పడిపోయేదో, లేకుంటే ఏదైనా తెలియనటువంటి ఏదైనా పని చేసుకునేదో అట్లాంటివి ఏం చేయొద్దండి. ఎందుకంటే కష్టాలంటే మనకే వస్తాయి. ఎందుకంటే దేవుడు కూడా పరీక్షిస్తాడు. మీరు గమనించారో లేదో, మనకు కష్టాలు ఉన్న వాళ్ళకే కష్టాలు పెడతాడు. కష్టం మీద కష్టం వస్తూనే ఉంటుంది. ఇప్పుడు మనకు జీతం ఒక నెలకు ఒక 15,000 వస్తుంది అనుకోండి. ఆ 15,000కు మనకు 1,500 సమస్యలు ఎదురు చూస్తూ ఉంటాయి. నిజమా కాదా చెప్పండి, మీరు అనుభవించే ఉంటారు. అట్లయితే ఉంటుందన్నమాట పరిస్థితి. ఎంత అదే చెప్తాను, ఏ చెట్టుకు తోలగాల చెట్టుకు తోలుతుంది, ఎవరికి ఉండే కష్టం వాళ్ళకు ఉంటుంది. మనకు కోటి రూపాయలు ఉన్న వాళ్ళు కూడా మనకు సంతోషంగా ఉంటారంటే అది లేదు. ఎందుకంటే ఎవరెవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి. అరే వానికి ఎక్కువ డబ్బులు వచ్చేస్తుంది, వాడేమో చాలా హ్యాపీగా ఉన్నాడేమో, మనకేమీ లేదే, మనం హ్యాపీగా లేమో, మనకు అప్పులు ఉన్నాయి అని బాధపడవచ్చు. ఎవరికి ఉండే సమస్యలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళకి ఎంత బాధ ఉందో పాపము, వాళ్ళ డబ్బులు సంపాదించడానికి ఎంత కష్టపడ్డారు. మన చుట్టూ ఉన్న వాళ్ళు ఏంటంటే మనం బాగా బ్రతికినా ఒప్పదు, చెడిపోయినా కూడా ఒప్పదు. ఎందుకంటే బాగా బ్రతికినామనుకో, వీడు ఏదో చేసేసాడు, వీనికి ఎట్లో డబ్బులు వచ్చేసింది, ఏమేమో చేసేసి వీడు డబ్బు సంపాదించేస్తున్నాడు, వీడిని ఎట్టొకటో చెడగొట్టాలని మన మీదే ప్లాన్లు వేస్తారు. అంటే మనం బాగుపడకూడదు, వాడికి ఎదురుగా బాగుండకూడదు మనము. ఒకవేళ చెడిపోయినాం అనుకోండి, చెడిపోతే ఏం చేస్తారు, నవ్వుతాడు, అరే వీడు బతుకు చూడండి ఎట్లా అయిపోయిందో, బతుకంతా బస్ స్టాండ్ అయిపోయింది వీడికి, నేను బతికే ఇంతే, వీడి ఇంతే ఇంకా అని చెప్పి ఎగతాళి చేస్తే నవ్వుకుంటారు అనమాట. మనం ముందు వెళ్తా ఉంటే వెనకాల నవ్వుతారు చెప్పుకొని. ఎట్లున్నారు చూడండి జనాలు, మన చుట్టూ ఉన్న వాళ్ళే మనకు శత్రువులు అనమాట. అంటే మనం బ్రతకడం చూసి ఓర్చలేరు, అట్లా ఉండాలి. నేనైతే ఇవన్నీ కూడా ఫేస్ చేశాను కాబట్టి మీతో చెప్తున్నాను. మీ చుట్టుపక్కల కూడా పరిస్థితులు ఇలాగే ఉంటాయి. ఎన్నెన్నో రకాలుగా దెబ్బ కొట్టాలని ప్రయత్నం చేస్తారు. వీడిని ఎట్లా ఎట్లా చెడగొట్టాలి. ముఖ్యంగా నా మీద ఏంటంటే, నేను వీడు ఒక చేయలేకపోయినా కూడా బతికేస్తున్నాడు, ఎట్లా బతికేస్తున్నాడు వీడు, హ్యాండిక్యాప్ అయినా కూడా ముందుకెళ్ళిపోతున్నాడు వీడు, బాగున్నాడు, వీడు ఎట్లా బతుకుతున్నాడు, వీడిని ఎట్లా దెబ్బ కొట్టాలా అనేసి అయితే మనకు ప్లాన్ చేసి మనకు దెబ్బ మీద దెబ్బ కొడుతూనే ఉన్నారు. అయినా కూడా పర్వాలేదు, మనం దేవుణ్ణి నమ్ముకున్నాం, ముందుకెళ్తాం. ఇట్లా చాలామంది ఉన్నారండి, మన వెనకంటేనే ఉంటారు, మనతో మంచిగానే ఉంటారు, మనతో మాట్లాడుతూనే ఉంటారు, మనతో బాగుంటారు, మళ్ళీ మనకే గోతులు తీస్తారు వెనకాల. అది తెలుసుకునే దానికి మనకు కొంచెం టైం పడుతుంది. తెలుసుకున్న తర్వాత భయంకరంగా అనిపిస్తుంది అనమాట. అసలు ఇంత ఘోరంగా ఉంటారా అని అనిపిస్తుంది. ఆ సిచ్యువేషన్ నేను కూడా ఫేస్ చేశాను. ఇట్లయితే ఉంటారు మనుషులు, అయితే ఇట్లా ఉంటారు, కానీ అందరూ అలా ఉంటారనే చెప్పను. ఎందుకంటే కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారు, హెల్ప్ చేసే వాళ్ళు కూడా, మనతో పాటు ఉండి మనకు హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనము, మనతో బాగున్నారు అంటే మన నుంచి ఏదో ఒకటి ఆశిస్తుంటారు వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. అది ఏదో ఒక రూపంలో మనకు ఇబ్బంది పెట్టేదే ఉంటుంది, కానీ మంచిదైతే ఉండదు. ఇప్పుడు స్వార్థంతో కూడుకున్నటువంటి రోజులు వచ్చేసాయి. స్వార్థంతో కూడుకున్నటువంటి ప్రభావం మనం మనుషుల మధ్య ఉన్నాం కాబట్టి ఎవరి స్వార్థం వాళ్ళది. అట్లానే ఒకరిని చెడచడం తప్పు కదండి, ఒకరిని చెడగొట్టడం తప్పు కదా. మనం బాగా ఇదే చెప్తారు కదా పెద్దవాళ్ళు, వెన్నబడేటప్పుడు బాణ పగిలిపోయిందని. అట్లా మనము బాగా ఉండేటప్పుడు, బాగా ఇది చేసుకునేటప్పుడు ఏంటంటే ఎవరో ఒకరు వచ్చి చెడగొడతారు. అది మనకు మళ్ళీ తిరిగి కోలుకోలేం మనం. అట్లా ఎంతోమంది ఇబ్బంది పడ్డారు. అవన్నీ కూడా నేను చెప్పలేని వివరంగా మీకు అంతా తెలిసే ఉంటుంది. ముఖ్యంగా మనల్ని టార్గెట్ చేస్తారన్నమాట బాగున్నామంటే కనుక. ఇది మీరు గమనించే ఉంటారు మీ చుట్టుపక్కల. మనల్ని టార్గెట్ చేసి మన ఎదుగుదలను అడ్డుకుంటారు ఏదో ఒక రూపంలో. అంటే మనకు మన పిల్లల్ని చెడగొట్టడం కానీ, లేకపోతే మనల్ని ఇంకో విధంగా చెడగొట్టడం కానీ ఇట్లా చేస్తూ ఉంటారన్నమాట. అవన్నీ కూడా తట్టుకొని మనం నిలబడాలి. కాబట్టి ఎవరు కష్టాల్లో ఉంటే ఎవరు సహాయం చేయరు, ఎవరు తోడ్పడరు. కానీ బాగున్నామంటే కన్నా చెడగొట్టేదానికి మటుకు ముందుంటారు. అవన్నీ కూడా మనం అనుభవించేటివే. మనకు మీరు ఎన్నో చూసింటారు, నేను చెప్పడం కాదు, మీరు ఎన్నో కష్టాలు పడి ఉంటారు. చెప్తాను లేదా, మనము సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా అయిన వాళ్ళను అడగడం కంటే బయట వాళ్ళని అడగడం బెటరు. ఇది జగమెరిగిన సత్యము. ఎందుకంటే అయిన వాళ్ళని అడుక్కోవడం కంటే బయట వాళ్ళని అడుక్కుంటే కొంచెం వాల్యూ అయినా ఉంటుంది. కష్టం వచ్చినప్పుడు అయిన వాళ్ళ దగ్గరికి పోకూడదు. అయ్యో ఇంకా ఉన్నాయి చాలా చెప్పాలని మీతో, కానీ ఎక్కువ వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. ఇప్పటికే మనకు 100 మంది కూడా చూడట్లేదు మన వీడియోని. చూడకపోయినా పర్వాలేదు, మన పని మందే, మనం వీడియోలు చేస్తూనే ఉంటాం, అప్లోడ్ పెడతానే ఉంటాం, మనం మీతో ముందుకు వస్తూనే ఉంటాను. పోయినా పోకపోయినా మీరు నాకు ఇంపార్టెంట్, మీతో ఫ్రెండ్షిప్ ఇంపార్టెంట్. కాబట్టి వీడియోలు చేస్తూనే ఉంటాను, వీడియోలు వస్తూనే ఉంటాయి.
మనకు పోయినా పోకపోయినా, నాకు డబ్బులు వచ్చినా రాకపోయినా కూడా నాకు ఇబ్బంది లేదు. అందరూ కూడా యూట్యూబ్ నుంచి నాకు ఇన్ని డబ్బులు వచ్చాయి, నాకు యాడ్సెన్స్ పిన్ వచ్చేసింది, యూట్యూబ్ నుంచి ఇన్ని లక్షలు వచ్చేసాయని పెడతారు. అది నిజమో కాదో ఇంతవరకు తెలీదు. డబ్బులు వస్తాయని అంటారు, మరి లక్షలు వస్తాయంటే నేను నమ్మట్లేదు. ఎందుకంటే లక్షల్లో డబ్బులు రావాలంటే కనీసం అంటే ఒక్కొక్క వీడియో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక్కొక్క వీడియో 1,00,000 పైన పోవాలి. ప్రతి వీడియో కూడా పెట్టిన ప్రతి వీడియో కూడా 1,00,000 మంది చూస్తే రావచ్చు డబ్బులు. అప్పటి వరకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మనకు 1,00,000 2 లక్షల మంది చూడాలి ఒక్కొక్క వీడియో అనేది. అదంతా కళ, మనం ఇమాజిన్ చేసుకోవాలా 1,00,000 మంది చూడాలంటే. మొత్తానికి ఇదే అనమాట. ఇంకా చాలా చాలా చెప్పాలి మీతో, మరిన్ని వీడియోస్ అయితే వస్తాయి. మరింత సమాచారం అయితే మీతో పంచుకుంటూ ఉంటాను. నా బాధలు మీ బాధలు అన్నీ కూడా నాతో పంచుకోవచ్చు. ప్రస్తుతానికి ఇదే అనమాట ఈ వ్లాగు. ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఈ వ్లాగ్ను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో లింక్ అనేది షేర్ చేయండి. సపోర్ట్గా ఉండండి.